సాధారణంగా బంగారు ఆభరణాలు, విలువైన వస్తువులను బ్యాంకు లాకర్లలో భద్రపరుస్తుంటారు. అయితే బీహార్లోని గయాలో ఓ వ్యక్తి మాత్రం దాదాపు 140 ఏళ్ల క్రితం నాటి పెన్నులను బ్యాంకు లాకర్లలో దాస్తున్నారు. ఆ అభిరుచి పూర్వీకుల నుంచి ఆయనకు వచ్చింది. యూసఫ్ వద్ద ఉన్న మొత్తం పెన్నుల ధర ప్రస్తుతం కోటి రూపాయల పైన ఉంటుందని అంచనా. 1880 నుంచి 1960 మధ్య కాలం నాటి ఆ పురాతన పెన్నులను చూద్దాం.
మహమ్మద్ జావేద్ యూసఫ్కు పెన్నులను సేకరించడం అంటే చాలా ఇష్టం. ఆయన తాత తండ్రులకు కూడా ఇదే అభిరుచి ఉండేది. అలా వారు సేకరించిన పెన్నులతో పాటు జావేద్ తన దగ్గర ఉన్న అరుదైన పెన్నులను బ్యాంకు లాకర్లలో దాస్తుంటారు. యూసఫ్ తాత బ్రిటిష్ ప్రభుత్వంలో డీఎస్పీ, తండ్రి జిల్లా మెజిస్ట్రేట్. ఆ రోజుల్లో జావేద్ తాత తండ్రి రాయడానికి ఖరీదైన అరుదైన పెన్నులు కొనేవారు. Parker, Pelikan, Eicher Sharp, Rolled Gold, Sheaffer's, Cross Dot వంటి బ్రాండెడ్ కంపెనీల పెన్నులు, పెన్సిళ్లను వాడేవారు. 100 ఏళ్ల క్రితమే వీటి ధర వేలల్లో ఉండేది. ప్రస్తుతం వీటి ధర లక్షల్లో ఉంది. తాత తండ్రిని చూసి పెరిగిన జావేద్కు పెన్నులంటే ఇష్టం పెరిగింది. మంచి బ్రాండ్ల పెన్నులను అమెరికా, లండన్, ఫ్రాన్స్ లాంటి దేశాల నుంచి ఆర్డర్ చేస్తారు యూసఫ్. వీటిలో చాలా వరకు ప్రస్తుతం మార్కెట్లో దొరకడం లేదు. యూసఫ్ వద్ద ఉన్న కొన్ని పెన్నులు నిబ్లు బంగారం, ప్లాటినంతో తయారైనవి. 24 క్యారెట్ల బంగారంతో, అలాగే వెండి, రాగి, కలప, వెదురుతో తయారు చేసిన పెన్నులు ఉన్నాయని యూసఫ్ చెప్పారు. 100 ఏళ్ల క్రితం నాటి పెన్నులు ఇప్పటికీ రాస్తున్నాయని వెల్లడించారు. అప్పుడప్పుడు వాటిని బయటకు తీయించి పాలిష్ చేసి మళ్లీ బ్యాంకు లాకర్లలో భద్రపరుస్తారు యూసఫ్.